నమస్తే మీరు చూస్తుంది లైవ్ రేపు ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవానికి రాష్ట్రంలోని ముద్రాజ్ మత్స్యకారుల అధ్యక్షులకు ముద్రాజ్ కార్పొరేషన్ చైర్మన్ బొర్రా జ్ఞానేశ్వర్ పిలుపు మరియు మత్స్యకార అధ్యక్షులకు సన్మానం మత్స్యకారుల సంఘాలకు సభ్యులకు ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు రేపు తెలుపుతూ అదేవిధంగా రేపు పన్నెండు గంటలకు మధ్యాహ్నం కోకాపేట మన భవన స్థలంలో ఈ అధ్యక్షులకు మత్స్యకారులకు అందరికీ సన్మానం చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటూ అదేవిధంగా మత్స్యకార సోదరులు వాళ్ళ ఏమేమి ప్రాబ్లం ఉన్నా రేపు చర్చించుకోవడానికి అవకాశం దొరుకుతుంది కాబట్టి కుషంగా మాట్లాడుకునే అవకాశం దొరుకుతుంది అందరూ రాగలరని ప్రార్థన ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా మత్స్యకార సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు అనగా ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటలకు కోకాపేటలోని ముదిరాజ్ భవన స్థలమునందు తెలంగాణ ముదిరాజ్ ఎఫెక్ట్స్ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉండబడే అటువంటి మత్స్యకార సహకార సంఘాల అధ్యక్షులకు ఘనంగా సన్మానం నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ బుర్ర జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు అఖిల భారత కోలీ సమాజ్ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజు గారితో పాటు వివిధ సంఘాలకు సంబంధించినటువంటి రాష్ట్ర సంఘాల అధ్యక్షులు కార్యవర్గ సభ్యులు ముఖ్య నాయకులు ఫిషరీస్ సొసైటీలో పనిచేస్తున్న నాయకులు అందరూ కూడా హాజరవుతున్నారు కనుక ఈ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉండబడే అటువంటి ముదిరాజులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలను ఆ వేదిక ద్వారా చర్చించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అదే మన ముదిరాజు ముద్దుబిడ్డైనటువంటి డాక్టర్ వాకిటి శ్రీహరి ముదిరాజు మత్స్యశాఖ గారికి కూడా నివేదించి సమస్యల పరిష్కారానికి ఓ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక ఇదే మీ అవమానంగా మన్నించి అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ ముద్రాజ్ ఎఫెక్స్ కమిటీ తరఫున కోరుతున్నాం ధన్యవాదాలు